హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. మహిళా సంఘాల సభ్యులకు ఒక అమ్మాయి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. మా ఏరియాలో ఒక అమ్మాయి అదనం కట్నం కింద వేధింపులకు గురవుతుంది. ఆమె పెళ్ళై 24 సంవత్సరాలు అవుతుంది. 24 సంవత్సరాల నుండి, పెళ్ళైన సంవత్సరం నుండి మొదలుపెట్టి ఇప్పటిదాకా ఆమె వేధింపులకు గురైంది. ఏ విధంగా తట్టుకుంది, ఇంకా ఏ విధంగా తట్టుకోబోతుంది, ఏ విధంగా ఉంటుంది, ఆమె ఎవరనే విషయం పాట పరంగా మీకు వివరంగా చెప్తాను. అలాంటి మహిళకు మనము అండగా ఉండాలి. నేనైతే అండగా ఉంటున్నాను. మీరు కూడా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి ఆమెకి. మరి ఈ మహిళలు ఎదుర్కోవడానికి కూడా మనకు ధైర్యం వస్తుంది కాబట్టి ఆ మహిళకు మనం ధైర్యం ఇచ్చినట్లయితే మనం కూడా ఒక మహిళకు సాయం చేసినాం అనేది ఉంటుంది. కాబట్టి నేను ఆమె వీడియోని ఫుల్ వీడియో ద్వారా పెడతాను నేను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.